హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇప్పుడు మీకు కంద బచ్చలి ఆవ పెట్టిన కూర చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కంద, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, బచ్చల కూర. ఇది మా పెరట్లో తెంపుకొచ్చుకున్నానండి నేను. ఈ మాత్రం అయితే సరిపోతుంది. అదే కొన్నదైతే ఒక కట్ట సరిపోతుంది దీనికి. మరి వీటిని ఇంగ్రీడియంట్స్ అన్నింటిని కూడా మీకు చూపించాను కదా. ఇప్పుడు మనం కందని నీట్గా శుభ్రం చేసుకోవాలి. అలాగే ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. దీనిలో మనం నీట్గా కడిగి శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలండి ఇవి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ కూడా మనం కుక్కర్లో వేసేసుకుంటున్నాం. కంద కడిగినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలండి. చేతికి ఆయిల్ రాసుకొని కంద కట్ చేసుకోవాలి, లేకపోతే దురదలు వస్తాయి. అలాగే మనం కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను కూడా ఈ కందలోనే వేసేస్తున్నాను. పాత్ర మాడకుండా మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి, లేకపోతే గిన్నె మాడిపోతుంది. ఎందుకంటే కంద ముక్కలు వేసేసాం కదా. దీనిలోనే మనం ఆల్రెడీ బచ్చల కూరని కూడా చక్కగా కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకున్నాను, అది కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ వేసాక ఒక్క పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలండి. ఇవి అన్నీ వేసి చక్కగా కుక్కర్ మూత పెట్టేస్తున్నాను చూడండి. ఒక్క 2 విజిల్స్ వచ్చే వరకు మనం కుక్కర్ని కాస్త పెద్ద మంట పెట్టుకొని విజిల్ పెట్టేసుకుంటే ఓ 2 విజిల్ వస్తే సరిపోతుంది. ఈలోపు మనం చిన్న నిమ్మపండు అంత చింతపండుని ఒక గిన్నెలో చక్కగా శుభ్రం చేసి నానబెట్టేశానండి. ఈలోపు చూస్తారా, 2 కూతలు వస్తే విజిల్స్ మనకి ఈ బచ్చల కూర కంద ఉడికిపోయినట్టే. మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ ఇవి రెండు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం కావాలనుకుంటే వీటిని ముక్కలు ముక్కలుగా, అలాగే ఆకు నోటికి తగిలేలా కావాలనుకుంటే జస్ట్ ఒకసారి ఇట్లా మెదిపి వదిలేయండి. లేదు మెత్తగా కావాలనుకున్న వాళ్ళు బాగా కాస్త మెత్తగా అయ్యేలాగా దీన్ని బాగా నలగొట్టి పక్కన పెట్టుకుంటే ఇలా చక్కగా మనకి ముద్దగా తయారవుతుంది. మరైతే నేనైతే కాస్త అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుందని ముద్ద ముద్దగా అయితే చేసి పెట్టాను పప్పులాగా, ఎందుకంటే కాస్త చూడటానికి లూజ్గా ఉంటుందని. ఇందులో మనం కాస్త ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాం. అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకున్నానండి. కల్లుప్పు వాడుతున్నాను నేను. ఇవి రెండు బాగా కలిపేసి మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం ఉంది కదా, దీన్ని చక్కగా ఇలా బాగా మనం పిసికేసి ఈ రసం కూడా దీనిలో వేసేయాలండి. ఈ చింతపండును కూడా దీనిలో వేసుకున్న తర్వాత మనం ఇలా లూజ్గా తయారవుతుంది. ఈ మాత్రం పల్చగా ఉంటే సరిపోతుంది. దీన్ని కాస్త మనం స్టవ్ మీద ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని, చాలకపోతే అవి రెండు కూడా ఇప్పుడే వేసేయాలండి, తర్వాత వేస్తే రుచిగా ఉండవు. మరైతే ఇవి ఉడుకుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఉడికింది కాబట్టి కాస్త తీసి మనం పక్కన పెట్టేసుకుందాం.
ఈలోపు మనం పోపు తయారు చేసుకుందాం. పోపుకి కావాల్సింది కాస్త ఆయిల్ వేసుకుంటున్నానండి. కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, మాకు ఈ మాత్రం సరిపోతుంది. కాస్త 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, ఇంకా ఎండుమిరపకాయలు. ఇప్పుడు కాస్త దీనిలోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకును కూడా మా పెరట్లోదే తీసుకొచ్చి వేసుకుంటున్నాను. చూసారు కదా, చక్కగా కరివేపాకు కూడా వేసేసాం. ఇది చిటపట్లాడేలోపు కొంచెం మనం దీంట్లో ఇంగువ కూడా వేసుకోవాలండి. కొంచెం ఇంగు వేసుకుంటే మంచి సువాసన వస్తుంది, కూర కూడా రుచిగా ఉంటుంది. చూసారా, పోపు అయితే చక్కగా వేగిపోయిందండి. దీన్ని మనం వేడివేడిగా ఉన్నప్పుడే ఈ కూరలో వేసేస్తే కూర కాస్త మంచి టేస్ట్ రావడానికి ఇది బాగా సహకరిస్తుంది. చూసారా, ఇప్పుడు ఇందులో మనం ఇది వేయంగానే ఈ పోపు పొయ్యి మీదే ఉండగా వేసాం కాబట్టి ఈ పోపులో ఉన్న రసం అంతా కూడా ఆ కందకి బచ్చలకి పట్టుకొని మంచి టేస్ట్గా అనిపిస్తుందండి కూర. ఈలోపు మనం ఆవ పెట్టాలి కదా, ఒక 2 స్పూన్లు ఆవాలు ఇందులో వేసి ఈ దంచే దాంట్లోనే నేను అప్పటికప్పుడే తయారు చేసుకుందామని ఇలా పెట్టుకున్నాను. చూసారా, దీన్ని బాగా దంచేసి కాస్త వాటర్ వేస్తూ మధ్య మధ్యలో ఇలా నూరామంటే ముద్దగా తయారవుతుందండి ఆవపిండి. ఇది బాగా నూరేసుకొని నేను అప్పటికప్పుడు కాస్త వాటర్ పోసి నూరాను. ఇదంతా కూడా మనం ఒక గిన్నెలో తీసేసుకుందాం. మరి ఇలా గిన్నెలో తీసుకున్న తర్వాత దీనిలో కాస్త పచ్చి నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం డైరెక్ట్గా పొడి ఉంటే మీరు కాస్త నీళ్ళు పోసి ఇలా కలిపేసుకోండి. డైరెక్ట్గా పొడి కనుక మనం కూరలో వేసేస్తే ఉండలు కట్టేస్తుంది. అందుకని ఇలా పల్చగా చేసుకొని వేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఇంకా మనం స్టవ్ కట్టేయచ్చండి. కట్టేసిన తర్వాత ఇది వేసేసి ఒక్క 10 నిమిషాలు మనం స్టవ్ మీద వదిలేస్తే చక్కగా ఈ కుక్కర్ వేడికి ఇది మొత్తం కూడా మంచి సువాసన వచ్చి కూర కూడా మంచి రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ఎక్కువగా బ్రాహ్మణ్స్ చేసుకుంటూ ఉంటారు. మరి నాకు ఈ స్టైల్ ఇష్టమని నేనైతే ఇలా చేశాను. చూస్తున్నారు కదండి, దీన్ని మొత్తం బౌల్లోకి తీసుకొని సర్వ్ చేయడానికి రెడీగా పెట్టుకున్నానండి. మరి చూడటానికైతే చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి. నేను ఆల్రెడీ తిని చూశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, కార్తీక మాసంలో తప్పకుండా తినాల్సిన వంట అండి ఇది. మరి నా వంటకం మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.